హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. Jagan కోడికత్తి కేసుపై కొత్త మలుపు, హైకోర్టు సంచలన తీర్పు అనే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోని నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలిసే అవకాశం ఉంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. జగన్ కోడికత్తి కేసుపై మరింత లోతైన విచారణ జరపాలని కోరుతూ సీఎం జగన్ వేసిన పిటిషన్పై నేడు ఎన్ఐఏ కోర్టులో విచారణ చేపట్టింది. కేసు విచారణను మూడు వారాలకు న్యాయమూర్తి వాయిదా వేశారు. సీఎం జగన్ తరపు న్యాయవాది నాగార్జునరెడ్డి వాదనలు ఇప్పటికే పూర్తయ్యాయి. ఎన్ఐఏ తరపున పీపీ వాదనలు ముగిశాయి. నిందితుడి తరపు న్యాయవాది అబ్దుల్ సలీం వాదనలు వినిపిస్తున్నారు. ఈ కేసు విచారణను మూడు వారాలకు హైకోర్టు న్యాయమూర్తి వాయిదా వేశారు. జగన్ తనపై జరిగిన దాడిపై అయితే ఆ కేసుకు సంబంధించి పిటిషన్ వేయడం జరిగింది. సో దాన్ని లోతైన విచారణ జరపాలని కోరారు. ఈ కేసు విచారణ అయితే మటుకి హైకోర్టు మూడు వారాలు వాయిదా వేయడం జరిగింది. సో ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.